ఆ రోజు నేను ఒక చిన్న జెలస్ వల్ల చేసిన దానికి ఇంత దూరం వచ్చింది వాళ్ళ మీదికి. కూర్చొని ఓ 1-2 అవర్స్ మాట్లాడి నాతో టైం స్పెండ్ చేసేది. సో అటువంటి ఫ్రెండ్షిప్ని నేను ఇవాళ కొద్దిగా మిస్లీడ్ చేసినట్టు అనిపించింది నాకు కూడా.
Sana వీడి లైఫ్లో రాకముందు నుండి మేమిద్దరం మంచి ఫ్రెండ్స్. అజయ్ నా లైఫ్లో లేనప్పటి నుంచి ఫ్రెండ్స్ మేము.
ఏమని?
ఒరే అందరు వేరు, Sana వేరు, నా దృష్టి
ఈ గుద్ద వరకుతో మాట్లాడినావు అనుకో తలకాయ రెండు వక్కలు అవుతుంది.
అంతే కదా మరి. ఏమని? నువ్వు ఎవడరా నన్ను కొట్టడానికి పుగ్గాడివి?
అందుకే
ఈడెంక పడుతున్నా రావే, ఈడ కదా నేను మొన్న యానివర్సరీ పూక అది ఎవడే చేసింది? ఏం చేసినానా?
చెప్తున్నా కదా, అది నిజం కాదు, అది ప్రాంక్ అని. ఎర్రి పుక్కులాగా అన్ని తింటున్నావు ఆమెని.
అవును, ప్రాంక్ అని నాకు కూడా తెలుసు. నువ్వు లేకపోతే ఇప్పటికి నా లైఫ్ చాలా బాగుంటుండే.
This is enter on the spot.
నేను ఫిక్స్ అయిపో.
పెట్టుకోపో, పో, ఇప్పుడే పెట్టుకోపో.
ఇగో.
గల్లీడు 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 గల్ల పట్టుకోండి. Hello what's up my instant family, welcome back to our channel Gully Pori. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, సో మీకు అందరికీ Pandu మ్యాటర్లో క్లారిటీ ఇవ్వబోతున్నాం, ముఖ్యంగా Sanaకి. సో Panduకు ఫోన్ చేసి పైనకి రమ్మన్నా, సారీ కిందికి రమ్మన్నా, సో వస్తా అన్నది. సో ఎందుకంటే ఆ రోజు నేను ఒక చిన్న జెలస్ వల్ల చేసిన దానికి ఇంత దూరం వచ్చింది వాళ్ళ మీదికి. Sana ఆమెను తిట్టుడు, నా వల్ల దానికి ఉన్న టెన్షన్లలో ఏదో కొత్త టెన్షన్ పెట్టుడు దానికి. సో అందుకే నేను ఫిక్స్ అయింది ఏంటిదంటే అందరినీ పిలిచి క్లారిటీ ఇచ్చి క్లారిటీ తీసుకొని క్లారిటీ మాట్లాడదాం అనుకున్నా. సో మీ అందరికి కూడా క్లారిటీ ఇస్తున్నా, Panduకి Sanaకి ఎంత మంచి రిలేషన్ ఉందో, ఎంత మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉందో, Sana రాకముందే నాకు Panduకి అంత మంచి రిలేషన్ ఉంది, అంత మంచి బాండింగ్ ఉంది ఫ్రెండ్షిప్లో. సో అందుకే నేను నాకు Panduకి కానీ Panduకి Sanaకి కానీ క్లాసెస్ రావద్దు, బయట జనాల దగ్గర బ్యాడ్ కావద్దు Sana అని నేను ఒక డిసిషన్ తీసుకున్నా. ఆ రోజు నేను ప్రాంక్ అని ఫస్టే చెప్పాల్సింది, సో నేను చెప్పలేదు. సో దానివల్ల మీ అందరూ తప్పు అనుకోవచ్చు, నన్ను తప్పు అనుకోవచ్చు, Panduని తప్పుగా అనుకోవచ్చు, అదేమన్నా అనుకోవచ్చు. సో అందుకే నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా, Panduకి బ్యాడ్ నేమ్ అవ్వద్దు. Pandu నాకు ఏ సిచ్యువేషన్లో నేను ఇప్పుడు ఏదైనా మనీ ప్రాబ్లంలో కానీ, ఏదైనా టెన్షన్లో ఉన్నా కానీ, ఏదైనా ఫ్రస్ట్రేషన్లో ఉన్నా దానికి ఫోన్ చేసి నేను మాట్లాడి మామ కిందికి రా మామ అంటే కిందికి వచ్చి కూర్చొని ఓ 1-2 అవర్స్ మాట్లాడి నాతో టైం స్పెండ్ చేసేది. సో అటువంటి ఫ్రెండ్షిప్ని నేను ఇవాళ కొద్దిగా మిస్లీడ్ చేసినట్టు అనిపించింది నాకు కూడా అందరి ముందు. సో అందుకే నేను ఆ ప్రాంక్ అని చెప్పి ఫస్టే చెప్పుకుంటే బాగుండేదేమో, అందుకే చెప్తున్నా. ఇప్పుడు క్లారిటీ ఇచ్చి క్లారిటీగా దాన్ని ప్రాంక్ అని చెప్పి ఆమెకి నాకు ఏ బాండింగ్ ఉందో నేను క్లియర్గా చెప్పిద్దాం అనుకుంటున్నా. ఈ వీడియోని ల్యాక్ చేయాలనుకోలేదు నేను. ఆ రోజే ఫస్ట్ చెప్పుకుంటే ఇప్పటికి క్లియర్ అయిపోయేదేమో. సో నేను ఆ రోజు చెప్పలేదు, నేను ఆ రోజు వేరే టెన్షన్లో ఉండే, వేరే, అందుకే నేను ఏం చెప్పలేదు. సో దానికి చాలా టెన్షన్లు ఉన్నాయి. ఆ టెన్షన్లో నాదో టెన్షన్ ఎందుకు, మన గురించి అసలు మన అది మ్యాటరే కాదు, దాన్ని ఒక మైండ్ సెట్ ద్వారా తీసుకుపోయి ఒక సైడ్కి పెట్టేసినట్టు అయిపోయింది. దానికి ఇంకో టెన్షన్ ఇచ్చినట్టు నా గురించి ఆ పిల్లకి ఎన్నో టెన్షన్లు ఉన్నాయి, ఆ బ్రేకప్ అయిపోయింది, ఆ గొడవలు అవన్నీ ఎందుకు, మన దాంట్లో దాని దాంట్లో మనదొక టెన్షన్ ఎందుకు. సో ఇప్పుడు క్లారిఫికేషన్ మాట్లాడి సనకి క్లారిటీగా చెప్పి మీకు కూడా క్లారిటీ ఇస్తున్నా. క్లారిటీగా ఎండ్ వరకు చూడండి, చూసినాక కామెంట్ పెట్టండి, పర్సనల్గా మెసేజ్ పెట్టి తిట్టండి, పడతాం. నార్మల్గా నేను ఏదో నీకు సపోర్ట్ చేస్తున్నా తిట్టినావు అనుకో అయ్యనమ్మని నేను తిడతా వీడియోలో ఈసారి ఎవరిని తిట్టినా, అర్థమవుతుందా? కొంతమంది ఉంటారు, నేను తిడతా మీ అయ్యవ్వని, ఫోన్ చేస్తా, ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేసి తిడతా, వీడియో ఎండ్ వరకు చూడకుంటే ఏదైనా తిడితే. సో Pandu ఫోన్ చేసిన పైనుంచి వస్తుంది, లిఫ్ట్ కిందకి వస్తుంది, వచ్చిందా లిఫ్ట్ వచ్చిందా? దా దా అమ్మ రావమ్మ మా లక్ష్మి
ఉన్నావా?
రాయ్.
ఫోటో కుడిపినారా? అరే మేమిద్దరం మంచి ఫ్రెండ్స్. మాకు
సో గైస్ అదే క్లారిటీ ఇద్దామని పిలిచిన దీన్ని కూడా. సో నేను ఇది ఒక నేను నా తప్పు ఉంది, ఎందుకంటే స్టార్టింగ్లోనే ప్రాంక్ అని చెప్పడం మర్చిపోయి ఎండింగ్లో చెప్పిన, మీరు ఎండింగ్ వరకు చూడకుండా దీనికి ఏమేమో మెసేజ్ పెట్టిర్రు. సో ఆ ఎండింగ్లో ప్రాంక్ అని చెప్పడం వల్ల అందరికీ ఇబ్బంది అయిపోయింది. సో దీనికి కూడా ఇబ్బంది పెట్టిన దీనికి.
నాకు వాళ్ళు కామెంట్స్ అలా పెట్టినందుకు అసలు బాధే అవ్వలేదు, వాళ్ళకి తెలియదు సరే పక్కన పెడితే. అవి దగ్గర నుండి చూసింది Sana మా ఇద్దరు బాండింగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళిద్దరు లవ్కి నేను ఎంత సపోర్ట్ చేసినానో అసలు అది వీడికి ప్రపోజ్ చేయలే, నేనే దగ్గరుండి మంచిగా వాళ్ళిద్దరిని కలిపిన. అలాంటి దాన్ని నేను మధ్యలో ఎందుకు పోతా? Sana వీడి లైఫ్లో రాకముందు నుండి మేమిద్దరం మంచి ఫ్రెండ్స్. అజయ్ నా లైఫ్లో లేనప్పటి నుంచి ఫ్రెండ్స్ మేము. మేము ఇంత కూడా అర్థం చేసుకోలేదు. వాళ్ళిద్దరు కలవడానికి జలస్ ఫీల్ రావడానికి మేమిద్దరం చేసిన ప్రాంక్ అది. దాన్ని పట్టుకుని మీరు చేసిన కామెంట్స్ వల్ల నేను ఏం ఫీల్ అవుతలేదు. ఆమె ఎందుకు అట్లా అన్నదో అది అర్థం చేసుకోలేనందుకే నేను అంత ఫీల్ అవుతున్నా.
సో నాకు కూడా ఒకటి అనిపించింది ఏంటిదంటే, ఇప్పుడు వీళ్ళకి కూడా మీరు వీడియోస్ చూస్తూ ఉండొచ్చు, వాళ్ళ గొడవలు అవుతున్నాయి, దాంట్లో నాదో టెన్షన్ పెట్టినట్టు అనిపించింది, చిన్న గిల్టీ అనిపించింది, అందుకే క్లారిటీ తీసుకున్నా. సో వాళ్ళకు కూడా క్లారిటీ ఇస్తా రండి.
అరే వాళ్ళ ముందు ఇట్లా మాట్లాడాలంటే భయం అవుతుంది.
చెప్పక్క ఏంది?
మీ అమ్మ మీరందరూ భయం అవుతుంది.
ఏ దాని గురించి క్లారిటీ ఇద్దామని వచ్చిన. ఎందుకు లేచిపోతుంది?
లేచే ఏ దావే.
ఇంకా బల్బు ఉండాలి, మరీ గుద్ద బల్బు ఉండొద్దు.
ఒరేయ్ బుద్ధ బల్దింగ్తో నేను ఎక్కువ మాట్లాడుతున్నా నాతోటి, అర్థమవుతుందా?
సరే పల్లెందు కానీ
గొడవలు వద్దు కానీ అరే వసే
దెంగ ఇంట్లో నుంచి ఫస్ట్.
వదిన ఇంత కామన్ సెన్స్ ఉండాలి వదిన.
మరి
వాళ్ళు ఎవరో ఏదో అంటే నువ్వు పట్టించుకుంటలేవు.
అదే వసే అది నీకు సారీ చెప్దాం అనుకుంది, వదిలే. అది పాపం తానే హట్ చేసిందని దానికి తెలుసు.
ఒరే ఆ సారీ చెప్పు.
సరే ఇప్పుడు ఇది నేను ఆ రోజు ఎండింగ్లో ప్రాంక్ అని చెప్పిన, స్టార్టింగ్లో ప్రాంక్ అని చెప్పుడు మర్చిపోయి, సరే అది పక్కన పెట్టేస్తే,
కాదు నాకు దాని సారీ వద్దు. కానీ నాకైతే చెప్పిండు వాడు.
ఆమె నన్ను నిడిచిపెట్టేసింది. నేను దీంతో నిజంగా ప్రపోజ్ చేసినా లేకపోతే ప్రాంక్ అని చెప్పి ప్రపోజ్ చేసిన ఆమెకి ఎందుకు?
దాన్ని మనీ ఫీలింగ్ చేసినాం మేమిద్దరం.
నేను అది ప్రాంకే, అది నిజంగా మీరు ఎవ్వరు నమ్మినా నమ్మకున్నా నాకు పండు మీద అలాంటి ఫీలింగ్ లేదు, నేను ప్రపోజ్ చేయను, ఓకేనా? ఇదే నిజం. నేను అది ప్రాంక్ చేసిన, ప్రాంక్ చేయడం వల్ల అది ఎండింగ్లో చెప్పిన, ఎండింగ్లో చెప్పకుండా స్టార్టింగ్లో చెప్పుంటే అది చూసిన ప్రతి ఒక్కరికి అర్థమయ్యేది.
అవును ప్రాంక్ అయినా సరే నాకు నచ్చలేదు.
నీకెందుకు నీకు నచ్చాల్సిన అవసరం నాకేముంది?
నీ గురించి కాదు, నాకు పండు దగ్గర నుంచి నచ్చలేదని నేను ఆల్రెడీ దాన్ని
ఒరే నాకు
పండు నాకు
చెప్పేసిన.
తెలియ వాడు చేసిండు what ever.
ప్రపోజ్ చేయలేదే, నేను చేసిన పండుకి,
నీకు
నీకు
పండు నాకు
నచ్చకపోతే
ఒక
చేయలేదే.
ఒక్క నిమిషం, దీనికి నచ్చకపోతే నాకు మంచిగా చెప్పాలి.
మాట ఇప్పుడు
నేను అప్పుడు చెప్తా బేబీ నేను మీ ఇద్దరు జెల్స్ ఫీల్ అవ్వడానికి చేశానని నేను చెప్తా కదా.
వసే అజయ్ గారి విషయంలో కూడా అది రాలే. అజయ్ గారు ఇక్కడికి వచ్చిండు, వీడియోలో చూసినావు కదనే.
నేను నాకు తెలుసు ఆ వీడియో చూసినాను నేను, దాంట్లో నాకేం కోపం లేదు, అది కావాలని అనలేదు నాకు తెలుసు.
నువ్వు ఏమన్నావు తెలుసా? నువ్వేమన్నావు కావాలని కాదు మనసులో పెట్టుకొని అన్నది. నాకు అది ఉట్టిగా అనిపించింది.
నేను సాయిగడ్ మ్యాటర్ మనసులో పెట్టుకుందేమో అని అనుకున్నా. వాడు అన్నది పక్కన పెడితే వాడు అన్నందుకు ఈ పిల్ల అన్నదని నేను అనుకోవట్లేదు ఇప్పటికి కూడా. వీడి గురించి మనసులో పెట్టుకుందని అనుకుంటున్నా.
ఇప్పుడు నిజంగానే అది ఈ రోజు అన్నది, ఈ రోజు వచ్చి నీతో మాట్లాడి క్లియర్ చేసేసుకుంటే అయిపోతాను అనుకున్నాం. మరి వీడెందుకు దీన్ని తమాషా చేయడం ఎందుకు? నువ్వైనా
నేనేం తమాషా చేసిన? నేను వచ్చి
ఒరే వాడు ఎందుకు చేస్తుండు, మొత్తం అందరు గలీజ్ అనుకుంటున్నారు, వాళ్ళకి తెలియాలి కదా.
ఊరి అమ్మ నా మెసేజ్ చూపియాలా?
నేను అందుకోసమే నీ దగ్గరికి ఇప్పుడు వద్దాం అనుకున్నా.
ఎవరే ఎవరో ఇదిగో ఇద్దరు ఫోటో పెట్టిర్రు పక్కన పక్కన భుజం మీద, అలాంటిది పెడితే ఎట్లుంటది? నేను ఇక్కడ ఒకటి కోసం ఆల్రెడీ సఫర్ అవుతున్నా, వాడేమో ఎరుపుకులా ఉంటాడు, వాడి పని వాడు చేసుకుంటా.
ఫ్రెండ్స్ అని
అయితే ఇప్పుడు ఏం చేయాలంట సార్కి?
నేను ఏం చేయాలంటలే, నేను ఒకటి క్లారిఫికేషన్ ఇద్దామని వచ్చిన.
ఏమని?
ఒరే అందరు వేరు సనా వేరు నా దృష్టిలో.
ఈ గుద్ద బల్బుతో మాట్లాడినావు అనుకో తలకాయ రెండు వక్కలవుతుంది.
అంతే కదా మరి, ఏమని? నువ్వు ఎవడరా నన్ను కొట్టడానికి పుగ్గడివి?
అందుకే నీతో ఎట్లా మాట్లాడుతున్నావు అట్లే మాట్లాడు.
నేను ఇట్లానే మాట్లాడుతాను రుబాబు, ఇట్లానే ఉంటది.
నేను అట్లా మాట్లాడితేనే నీకు ఆడవాళ్ళతో ఎట్లా మాట్లాడుతానో అట్లా మాట్లాడాల్సి వస్తుంది.
మాట్లాడు. నేను ఎవరైనా మాట్లాడుతాను ఇప్పుడు బతిమలాడుతురా వాడిని ఎవరైనా? చెప్పు.
మాటలు నా దగ్గర వద్దు.
చెప్పు.
ఎందుకురా
నేను క్లారిటీ అనేకే కదా కొంచెం. నేను వస్తున్నానా?
ఎందుకే గుద్ద
వస్తే నేనే దీని దగ్గరికి ఇప్పుడు పోదామని కదా రెడీ అయినా గమ్మున ఈడ కూర్చొని ఆలోచిస్తున్నా.
అవును కానీ వాడు వీడు వస్తున్నాడు, మనం
నాకు కామెంట్, నాకు మెసేజ్ వస్తున్నాయి.
అమ్మ సార్
ఏడుంటున్నావురా ఫస్ట్ థింగ్ అసలు ఇంటికి
నేను ఏడుంటే నీకేమవసరం?
నాకు మా తమ్ముడు ఫోన్ చేసి అడుగుతున్నాడు.
నీ బట్టలు తీసుకో సార్, కొన్ని ఉన్నాయి ఈడ.
కాదు, ఆగే.
ఆ బట్టలు నా ఇష్టం ఉండని.
కాదు, నువ్వు ఏడుంటున్నావు? ఇంటికి ఎందుకు వస్తలేవు?
నేను ఏడుంటే నాకే అది పక్కన పెట్టేస్తే ఆమె క్లారిటీ మెసేజ్ వస్తున్నాయి, నాకు పర్సనల్గా మెసేజ్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో.
వీడియోలు కొడతలేదు, అసలు కనిపిస్తలేవు.
పండక్కను ఎందుకు లవ్ చేస్తున్నావు, పండక్కకు సిగ్గులేదా, నీకు సిగ్గులేదా?
మరి నీకు సిగ్గులేదు కాబట్టి సిగ్గులేదు అంటారు డైరెక్ట్, అంతే కదా.
నాకు వాళ్ళు చెప్పే కామెడీకి నవ్వు వస్తుంది.
వద్దే, ఆడు సీరియస్ అవుతాడు.
పిచ్చా నీకు? ఇప్పుడు ఆడికి సిగ్గులేదు కాబట్టి కదా కామెంట్ చేస్తారు సిగ్గులేదని చెప్పి.
సరే నాకు సిగ్గులేదు, నీకు సిగ్గుందా?
నాకు ఉంది కాబట్టి ఇంత పద్ధతిగా ఉన్నా.
మరి ఇంకెందుకు నా వెనక వాడి వీడియోలు కొడుతున్నావు? వేరే కంటెంట్ మార్చుకో.
నీకెందుకు కొడుతున్నా నేను? ఈడెంక పడుతున్నా నావే ఈడ కదా. నేను మొన్న యానివర్సరీ పూక అదే ఎవడే చేసింది? నేను చేసినానా?
ఒరే వాడికి నీ మీద ప్రేమ ఉంది కాబట్టి ఎంతగానో చేసి ఎరుపు నీకు నిజంగా ప్రేమ లేకపోతే నా మీద అంత కోప్పడవు, నువ్వు అర్థం చేసుకో.
నాకు లేదు. నేను నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి కోపడ్డా. అదే వేరే అమ్మాయిని తీసుకొస్తే నేనే జల్సాగా నా రూమ్లో చూసేదాన్ని.
అదే ఫ్రెండ్కు నేను ప్రాంక్ అని చెప్పి ప్రపోజ్ చేస్తే తప్పు.
నా దృష్టిలో నువ్వేం చేసినా తప్పే, ఓకేనా?
ఈ ఫ్రెండ్ కోసం వేరే నమ్మని తెంగేయచ్చు.
ఒక నిమిషం. నా దృష్టిలో నువ్వు ఏం చేసినా తప్పే, ఓకేనా?
ఓకే.
డన్నా? క్లియర్ ఇచ్చినానా? పో.
ఒరే ఇప్పుడు నుంచి మీ ఇద్దరి మధ్యలో ఏం లొల్లు వచ్చినా నన్ను అయితే ఇన్వాల్వ్ చేయకూడదు అమ్మని చెప్పేసి నా మట్ట ఇద్దరు ఫ్రెండ్షిప్ దెంగేస్తుంది.
ఎందుకులే ఇప్పుడు తప్పు.
నాకు అవసరం కూడా లేదు, మీరు మీరు దెంగించుకోరు.
వీళ్ళే వచ్చి ఇప్పుడు వీళ్ళే నాతో లొల్లి పెట్టుకుని మళ్ళీ నన్నే అంటారు తెలుసా?
నేను లొల్లి పెట్టుకుంటలే, నేను క్లారిటీ పనికి వచ్చి కూర్చుంటే నా మీద కరుస్తూ ఓడిపడతాడు.
అవే ఏం క్లారిటీ ఇస్తారే? నేను
చెప్తున్నా కదా అది నిజం కాదు, అది ప్రాంక్ అని. ఎర్రి పుక్కులాగా అన్ని తిట్టినావు ఆమెని.
అవును ప్రాంక్ అని మాకు కూడా తెలుసు, ప్రాంక్ అని మాకు కూడా తెలుసు. నేను ఏదుంటే ఆ పిల్లతో మాట్లాడతా, నువ్వే వాడు వచ్చి ఈడ మాట్లాడనీకి అన్ని చెప్పడానికి.
సరే నాకు సంబంధం లేదు కదా, నీకు ఇప్పుడు క్లియర్ అయిపోయింది కదా.
లేదు, అయిపోయింది.
ఆమెను తిట్టావు కదా,
ఇప్పుడు నువ్వు మాట్లాడిన అన్ని కూడా నేను చాలా మంచిగా గుర్తుపెట్టుకున్నా, అర్థమవుతుందా?
గుర్తు పెట్టుకో.
నేను గుర్తుపెట్టుకున్నా ఎవరో గురించి ఏదో ఏదో వచ్చి నా మీద ఒర్రడం, ఓకేనా?
ఏ వద్దే, మళ్ళీ ఎవరో అంటే మళ్ళీ అది దానికోసం అనుకుంటుంది, మళ్ళీ ఎందుకు గెలుక్కోవడం.
ఓవే బాబోయ్, నాకు అసలు ఏం అర్థమవుతలేదు. నేను చెప్పినా కూడా నేను ఉండనే దెంగేస్తానే దెంగేస్తానే అని.
ఈమెకు ఈమె ఇగో ఇగో ఈమె ఓళ్ళతో మంచుకుంటే వాళ్ళు మంచోళ్ళు, ఈమెకు అంతే.
అవు మరి అంతే మరి, నేను నీలాగా కాదు నేను.
నేనట్టుండా, నేను ఎవరితో మంచుకున్నా నాకు లేకున్నా నేను నాకు వాళ్ళు మంచోళ్ళే.
అవునులే, అందుకోసం ఇంత మంచిగా ఉంటున్నా అందరితో, అందరికీ తెలుసులే.
అందరితో మంచిగా ఉంటలే, అందరితో మూతులు మూసుకొని ఆగకుండా తిరుగుతున్నాగా.
అవును సరే. నీకు అదే పని కదా, అమ్మాయిలతో తిరగడం, ఫోన్లు మాట్లాడడం, చాటింగ్ చేయడం.
నాకు అట్లనే ఉండాల, నాకు అమ్మాయిలతో తిరగడమే ఇష్టం. ఎవరైనా ఫ్రీ ఉంటే నాకు చెప్పి మెసేజ్ చేయరు, ఫోన్లు చేయరు, నేను మాట్లాడతా.
వదిన ఇటు వచ్చి వాళ్ళకి ప్లేస్ వదిలేసి వాళ్ళు మాట్లాడుకుంటారు.
మా ఇద్దరికి ప్లేస్ వదిలేసి ఈడ కొట్టుకొని చచ్చిపోతాం ఇద్దరం.
ఏమో అసలు కొట్టుకుంటారేమో అని భయం అవుతుంది. ఈ సుల్లిగాడు ఇంకొక చేయలాడితే అది కూడా చేయలాడుతుంది. వీళ్ళిద్దరు అంత
వాడి ఈసారి లావడతాను నేను, మంచి మాటలు కూడా రావు నాకు అసలుకే.
అమ్మ అమ్మాయివి నువ్వు లావడితే మొగని నేనెందుకు లావట్టద్దు?
ఫస్ట్ విని మాట్లాడు, మన వచ్చా తెలుగు వచ్చా?
వాళ్ళు ఆడితే మర్యాద దక్కదు అంటుంది.
నేనెందుకు లావడతా, నాకేం అవసరం?
అయితే మూసుకొని పో పో.
ఓడి అమ్మ వెళ్ళిపో, నేనే వెళ్ళిపోతున్నా.
పని పాటలు ఏమో అందరు మా ఇంట్లోకి వస్తారు ఊకే.
వీళ్ళేం కదా, వాడు కూడా ఈ సేమ్ ఇల్లు. ఆ ఎత్తులు మాట్లాడే అడిగి
అవును మరి నాతో అయిందే.
పని పాట పని పాట. ఓడి అమ్మ ఇగో ఇగో విను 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 సనా సనా సనా
సరే నాతో బ్రేకప్ అయింది కదా, మరి నువ్వేం చేసినావు? నీ మీద ప్రేమ వస్తలేదంట. ఏ ముట్టుకోకు నువ్వు ఫస్ట్, చంప వలవడతాడు ఇది.
విను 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 విను.
విను, నేను నిడిచిపెట్టినప్పుడు నుంచి చాలా బిజీ ఉన్నా, చాలా బిజీ ఉన్నా, చాలా బిజీ ఉన్నా నేను.
చేతులు చూసి మాట్లాడకు. ఏం బిజీ? ఏం బిజీ చెప్పవా? తిరుక్కుంటా తాగుకుంటా అది బిజీయా?
నా ఇష్టం, నాకు అదే బిజీ.
ఒక లైఫ్ అంటే ఎట్లుండాలి?
అమ్మ
లైఫ్ సెట్ చేసుకోవాలి. ఇట్లా నా తిరుగుడు, చిల్లర తిరుగుడు.
నాకొద్దు, నాకొద్దు, నేను ఇట్లనే ఉంటా.
ఎవరా చిల్లర నా కొడుకు? అందుకే
నువ్వు సెట్ చేసుకున్నావు మొత్తం, మన దగ్గర 10 ఫ్లోర్ల బిల్డింగ్ సెట్ చేసింది ఎంటర్ ఆన్ the spot.
నువ్వు లేకపోతే ఇప్పటికి నా లైఫ్ చాలా బాగుంటుండే. నేను అనుకున్న ఇల్లు కొనేదాన్ని అన్ని నేను నా లైఫ్ ఎంత బాగుంటుండే.
మరి ఎందుకు వచ్చినావు మొట్టగొట్టడానికి సాయని?
వీడు లేకపోతే చెప్పే, నువ్వు చెప్పు.
చెప్పినప్పుడు నాక మళ్ళీ ఇప్పుడు వాడి మీద నిందలేస్తే వాడే యాక్సెప్ట్ చేస్తాడు ఎర్రిపుక్కులాగా.
మరి ఎందుకు వచ్చినావు మొట్టగొట్టడానికి? నేను ముందే నేను డే వన్ ఎట్లుంటానో అట్లనే ఉంటాను చెప్పినోని.
అరే నువ్వు నాతో మర్యాదగా మాట్లాడు.
నువ్వు గుద్ద వలుపుతో నేను మార్చుకుంటా అంటే నేను మారను.
నువ్వు మారవని కాబట్టి వదిలేసిన.
మా మమ్మీ డాడీ చెప్తేనే మారను, నువ్వేంది ఆఫ్టర్ ఆల్ నాకు.
అవునరా, నువ్వు మారవని వదిలేసిన నిన్ను.
మరి అట్లనే ఉండు.
అదే అంటున్నారా, అదే అంటున్నారా వేస్ట్గా.
మీ ఆడోళ్ళ గుణమే అంత.
మీ మొగల గుణం మంచిది, మరి నీ గుణం.
మనిషి మనిషి.
ఏ బాప్ ఎందుకురా మళ్ళా అది ముందు
నా మీద చేతులు లేపిండు అనుకో, నేను సీదా పోయి పిఎస్లో కేసు పెట్టి తెంగుతా, ఫిక్స్ అయిపో.
ఏ అయ్యో పెట్టుకోపో, పో ఇప్పుడే పెట్టుకోపో.
ఏ
నువ్వు పెట్టుకోపో, పెట్టుకోపో.
కొడతానని చెప్తున్నా నేను సీరియస్ గా, నీకు గిచ్చి తెంగుతా, పెడతా మరి.
పిఎస్లో కేసులు పెడతా అంట, పెట్టుకోపో, పెట్టుకోపో.
సరే పోరా నువ్వు బయటకు వెళ్ళిపో.
దిగై ఫస్ట్.
కట్ చేసేస్తా పిఎస్ అంటే.
ఏయ్! అరే అబ్బా అరే ఆగరా.
ఇగో
గల్లీడు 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 గల్ల పడుతుంది, గల్ల పడుతుంది.
ఉరి ఉరి ఉరి
పడతా.
పో నువ్వు వెళ్ళిపో, గమ్మున వెళ్ళిపో.
అమ్మ
గల్లేంది కొద్దిసేపు పడితే మొట్ట ఉడిపేస్తా నిన్ను.
వాడు తెల్లగా ఉంటాడు.
ఎవరు లేరనుకుంటురా? మా అన్న నన్ను పిలిస్తే చచ్చిపోతావు కొడుక. వేసినామంట వాడు.
అరే వద్దురా పోరా.
పిలుచుకో, నేనే ఉంటా, పిలుచుకో.
దారా ఇటు రారా, నువ్వు ఇటు రా, దారా దా దారా చేయరా నువ్వు చేయి
ఏయ్
ఉరి ఉరి
నేను చెప్పిన
ఫోన్ చేయి,
వీళ్ళిద్దరు
చేయరా నువ్వు చేయి.
వీళ్ళు ఇలానే కొడుకు.
పో బాడుగా
మీద చూడు, మెల్ల మీద మీద పడుతుండు, నాకు అస్సలు మరి చూడు.
లేపరా.
ఒరే సాయి లేరా, ఆడపిల్ల మీద అలా పడుకోవద్దు.
సీరియస్ అవుతుంది. పో పో బాడుకోవాలా.
ఫోన్ చేయి.
ఒరే
వేస్ట్ లోఫర్ చెప్పినవాడు. నేను దాంతో పోయి మాట్లాడితే సాల్వ్ అయిపోతుంది అని చెప్పి ఇప్పుడు వాడిని పిలిచి ఎందుకు చెప్పుతాం మనం?
నేను వీళ్ళు ఆడొచ్చు. నేను పిలిచినట్టు నువ్వు పిలిచినావా? నువ్వు
లేదు, నేను పైనుండి వస్తుంటాడు ఒకడు ఏదో చేస్తుంది, వీడియో కొడుతుండు, అప్పటికి నేను వచ్చి మాట్లాడినా.
అదే నేను పైకి వద్దామని స్నానం చేసుకుంది. స్నానం చేసి
అటు ఇది ఉందని తెలియదు, వాడిని చూస్తే ఫస్ట్ నేను ఆగిపోయినా అక్కడనే. వాడు తీసుకొచ్చిండు ఒకడు.
నైట్ తీసుకా. ఏ అది మీతో మాట్లాడమని వచ్చింది, మాట్లాడు ఇప్పుడు. పండుగ వచ్చింది కదా మాట్లాడు. ఏ
నేనేం మాట్లాడలే.
ఎన్నో తలనొప్పులలో ఎందుకే
ఒకసారి నేను ఒకటే చెప్తాను, ఎవరైనా ఏమైనా ఫీల్ కానీ నా ముడ్డ నేను ఫిక్స్ అయిపోయినా అది ప్రాంక్. నాకు ఆ ప్లేస్లో నేను అప్పటికే నా మైండ్ ఖరాబ్ ఉండే. మళ్ళీ 4-5 డేస్లో యానివర్సరీ అని తెలిసిన తర్వాత కూడా వాడు అట్లా చేసిండంటే నాకు హట్టింగ్ అనిపించింది. అది కూడా ఇది ఉండడం.
ఒరే నా ప్లేస్లో మీరు ఉంటే ఏం చేస్తాడే వాడు?
ఒకసారి ఒకసారి ఇనుమానే మొత్తం
వచ్చి సీదా కెమెరా పెట్టి మనం ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పి వాళ్ళిద్దరు
అసలు సరే దాని దాంట్లో
ఇనుమని చెప్పు.
కలుస్తారంటే నేను చేసిన.
సో నేను తప్పు పట్టినా, తప్పు నాదే, నేను దానికి పోయి సారీ చెప్పి దాంతో మాట్లాడతాను నేను చెప్పిన. ఇప్పట్లో వచ్చి వాడు ఎంత రూపాయి చూపిస్తున్నా మీద ఎట్లా మాట్లాడుతున్నా నాతోటి?
మరి ఆడికి ఉండదా అని మేము ఎంత మంచి ఫ్రెండ్స్, వాళ్ళకి కామెంట్స్ వస్తే నాకు ఫోన్స్ వస్తాయి పర్సనల్గా.
నేను పోనీ పబ్లిక్ లో Pandu నా జీవితం ఖరాబ్ చేసిందని మాట్లాడినా ఈ రోజైనా?
లేదు కానీ ఆ ప్రాంక్ అది నువ్వు నీది కూడా తప్పు ఉంది.
నాకు జస్ట్ నా తప్పు ఉందని చెప్తున్నా, నేను సారీ చెప్దామనే కదా ఇప్పుడు పైకి పోదాం అనుకున్న వీడియో పెట్టుకొని, అంతలోపు వచ్చి ఇక్కడ పంచాయతీ అయిపోయింది కదా. నేనేమన్నా అక్కడ నాదే తప్పే, నేను వెళ్ళి మాట్లాడతా అమ్మాయితోటి, నేను కూడా దూరం ఉండలేకపోతున్నా దాంతో అని చెప్పినదా లేదా నీకు?
మేము రెడీ పైకి వెళ్దాం అనుకున్నా, వాడు వచ్చిండు. వాడు ఆడి మధ్య అసలు ఇక్కడికి ఇంటికే రావట్లేదు మొత్తం. వాడి భర్త
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఈ ఫ్లాట్ వద్దే, మనం ఖాళీ చేద్దాం. నా ముడ్డలది నాకు ఇంకోసారి అది నాకు అలా కనిపించద్దు, ఫిక్స్ అయిపోయింది.
ఖాళీ చేసి కాదు పిచ్చి తెంగిందా నీకు వాడికి అసలు పబ్లిక్ ఒక క్లారిటీ.
ఎవడా నన్ను కొట్టడానికి పూగ్గాడు? నేను ఫస్ట్ చేతి లేపినా, ఎవడే లేపింది నా మీదికి?
ఇప్పుడు మీ ఇంట్లో చూస్తారు గలీజ్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో చూస్తారు గలీజ్ ఉంటుంది,
నేనైతే వాళ్ళిద్దరి మధ్యలో రాను.
మరి
కొట్లా మనశ్శాంతి ఉంటుంది, కొట్టుకుంటారు తిట్టుకుంటారు అన్న బాధ ఎక్కువ ఉంటుంది.
ఏమోనే బాబు, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోలో కొట్టొద్దు అనుకున్న ప్రతిసారి ఇవే వస్తున్నాయి నాకు.
నువ్వు క్వశ్చన్ చేయి, నన్ను ఎందుకు మొట్ట కొడుకున్నావు అని క్వశ్చన్ చేయి, తప్పు లేదు కదనే ఆడపిల్లగా.
ఏ నాకు చాలే,
నేను ఒకటే చెప్తా, వాళ్ళిద్దరి మధ్యలో ఇంకా నేను రాను.
సరే మళ్ళీ దొరకడు, ఆడు కిందే ఉంటాడు, పోయి మాట్లాడాలంటే మాట్లాడుకొని
నేను ఇంకెంత హట్టు కావాలి ఒక మనిషిని, నేను ఎన్నని చూసుకోవాలి? నాకున్న టెన్షన్స్, నాకు ప్రశాంతం లేకుండా అయిపోతుంది నా జీవితం.
వదిలే, ఆలోచిస్తే ఎక్కువ జరుగుతుంది, అవే సెట్ అవుతాయి. నువ్వు కొంచెం ఒకసారి మంచిగా మాట్లాడి వాడితో వాడే మారిపోతాడు, అన్నిటికీ చేంజ్ అయిపోతాడు.
ఏమవ్వదు
ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇంకా ఇంకా లైఫ్ ఇట్లానే అయిపోతుంది సార్. ఎక్కువ పెట్టుకోవద్దు మైండ్.
ఇప్పుడు వాడితోటి నేను హ్యాపీగా ఉంటా అంటేనే కదా వాడిని పెళ్లి చేసుకోగలను నేను. వాడు బాధ్యత లేని పెళ్లి చేసుకొని నేనేం చేయాలి?
వాడు మారా అంటుండు కదా డైరెక్ట్,
అవును మారా అంటున్నందుకే కదా వదిలేసిన. ఇంకా నేను వదిలేస్తే అయినా సరే తెలుసుకొని మారుతాడేమో అనుకుంటే వాడు జాలీగా తిరుగుతున్నాడు తాగుకుంటా చేసుకుంటా.
వాడు అంతే, వాడి నువ్వే మార్చుకుంటా.
వాడు అంతే అయితే నాకు వద్దు.
వాడు ఫస్ట్లోనే నీకు చెప్పినాం నేను రిషి, అప్పటికి రిషి కూడా అన్నాడు చూసి మీరిద్దరు కరెక్టేనా అంటే, నేను పాతప్పుడు జరిగినా చెప్తున్నా నీకు. అప్పటికి కూర్చోబెట్టి రిషి ఇల్లు కొనుక్కుంటా నీకు లవ్లో ఓకే అంటే నాకు లేదన్న, నాకు రిలేషన్లో మంచిగా మేము ఇద్దరం సంపాదించుకొని మంచిగా కొనుక్కుంటాం అన్నావు. మీ రిలేషన్ వచ్చింది, ఓ ఇల్లు లేదు ఏం లేదు, వాళ్ళని వదిలేసి వచ్చినాం, నువ్వు నీ వల్ల నేను కూడా బయటకు వచ్చినా నీకోసం అని. ఏం సాధించినాం? ఏం సాధించలేం. నువ్వు నేర్చుకోవాలి ఫస్ట్.
వదిలే.